ఎర్రసొక్క తేంకుమార్.
ఏ రాహుల్ గారు తెస్తున్నావా లేదా?
చేస్తున్నానన్న.
వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి mayday.
ఇరవై రోజులు పట్టిద్దిరా.
మరి మరి ప్రపంచవ్యాప్తంగా మరి కార్మికులంతా కలిసి ఐక్యతతో మరి ఎనిమిది గంటల పని విధానం కోసం మరి చికాగో నగరంలో మరి అతి పెద్ద ఉద్యమం చేసి ఎంతో మందిని ఉద్యమం చేసుకునే మనం ఈ రోజున ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేసుకుంటూ మన ఐక్యత చాటుకుంటూ మరి మరి ఈ హక్కుల్ని, ఈ పని గంటల విధానాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.
ఏ ట్యాబ్ గేట్లో ఉంది డీడీ. ట్యాబ్ తెచ్చాను నేను సాయంత్రం. నేను సాయంత్రం తెచ్చాను నేను వెళ్ళి గేట్లో.
దానిలో భాగంగా ప్రతి సంవత్సరం మేడేని చికాగో నగరంలో మరణించిన అమరవీరుల కోసం మరి వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. మరి ఈ కార్యక్రమానికి గ్యారేజ్ నుండి అలాగే మరి జిల్లా నాయకులు, అలాగే మరి డిపో కార్మికులంతా కలిసి నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం.
నాలుగైదు తీలే.
మరి ఐక్యతతో ఏదైనా సాధించుకోవచ్చు అనేది మేడేకి చిహ్నం. మరి దాన్ని మరి డిపోలోనే కాదు, జిల్లాలో, రాష్ట్రంలో మరి ఎప్పుడు ఎంప్లాయీస్ యూనియన్గా ముందుండి ప్రతి సమస్య మీద ప్రతిరోజు మరి వెంట వెంటనే మరి మెమోరాండాల ద్వారా కానీ మనకున్న సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కార మార్గం చూపుతూ మరి ఏపీజేఏసీ అమరావతిలో భాగంగా దాన్ని కలుపుకొని గవర్నమెంట్ దగ్గర ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారం కోసం మరి ఎంప్లాయీస్ యూనియన్ ప్రయత్నిస్తూ ఉంది. మరి ఒక్క ఎంప్లాయీస్ యూనియనే కాదు, అన్ని సంఘాలను కూడా కలుపుకొని వెళ్తూ ముందుకెళ్తూ ఐక్య ఉద్యమాల ద్వారానే కార్మిక సమస్యల పరిష్కారం అవుతాయి తప్ప ఇండివిజువల్గా పోతే మరి చూస్తా ఉన్నాం గవర్నమెంట్లు మరి నాయకుల్ని అలాగే మరి యూనియన్లని ఎలా చేస్తా ఉన్నారో దానికి మీరంతా మరి ఐక్యంతో ముందుండి ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా మరి ముందుకు నడిపిస్తారని మరి గత నెలలో మనం ఇచ్చిన మెమరాండం మీద కూడా మరి డిపో మేనేజర్ గారితో మాట్లాడటం జరిగింది. అలాగే మరలా నెల నెల అవసరమైతే నెల నెల కార్మిక సమస్యల మీద ఒక జనరల్ బాడీ నిర్వహించుకొని ఎప్పటికప్పుడు డిపో మేనేజర్ గారికి మన సమస్యల్ని విన్నవించుకుంటూ మన సమస్యల పరిష్కారం కోసం మరి ముందుందామని కోరుకుంటా ఉన్నాను. మరి ఇక్కడికి ఇచ్చేసిన
అమ్మా ఏం అవసరం మాట్లాడు, ఇబ్బంది లేదు, మాట్లాడు.
స్టేజీల మీద మాట్లాడతాం. అది
mayday దినోత్సవం సందర్భంగా కార్మికులకి, కార్మిక నాయకులందరికీ శుభాకాంక్షలు.
సైలెన్స్.
ఈరోజు మనం అన్న చెప్పినట్టుగా ఎనిమిది గంటల వరకే వర్క్ చేస్తున్నామంటే ఈ mayday రోజున ఆ కార్మికులు రక్తాన్ని చిందించి మనకి ఈ అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
లాగేవాళ్ళు కవికి లాగా నన్ను ఎండ.
అలాగే ప్రెసిడెంట్ గారైనా రెండు మాట ఏం లేదు, శుభాకాంక్షలు చెప్పు. అలాగే
అయితే శుభాకాంక్షలు చెప్పేస్తా. టైం అయిపోతుంది, వాళ్ళు
మన గౌరవ అధ్యక్షులు వీరయ్య బాబు గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా శుభాకాంక్షలు.
అన్న మాట చెప్పానా? కామ్రేడ్స్, ఈరోజు కన్నా గారు చెప్పినట్టుగా మన ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది చనిపోతే కానీ ఈరోజు వేతనంతో కూడిన సెలవు మనకు వచ్చింది. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించుకోవాలి. మనం అయితే వేతనంతో కూడిన సెలవు అయితే తీసుకోవడానికి ముందుంటున్నాం కానీ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ఒకళ్ళని బతిలాడి తీసుకోవాల్సి వస్తుంది. గ్యారేజ్ వాళ్ళంటే టీ బ్రేక్లు వస్తారు, కానీ రన్నింగ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నూట యాభై మంది సభ్యులు ఉన్నారు. అటెండ్ అవ్వడానికి కనీసం టెన్ పర్సెంట్ కూడా రాలేకపోయాం. దాని గురించి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక డిపోలో సమస్యలు చాలా వచ్చినాయి, కానీ గ్యారేజ్ గురించి అయితే మనం పర్టికులర్గా పట్టించుకొని వాళ్ళ దాని మీద కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా చెప్పకూడదుగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఏదో రకంగా సాల్వ్ చేస్తాము. మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమాలు కట్టినందుకు శుభాకాంక్షలు.
Thank you. అలాగే డిపో అధ్యక్షులు చెప్తా ఉండి వస్తూ ఉంటారు. డిపో అధ్యక్షులు కె బాబు గారిని శుభాకాంక్షలు తెలియవలసింది అక్కడ నుండి చెప్పండి. కానీ
పెద్దలు చెప్పినట్టు mayday చాలా మంది అసువులు బాసిస్తేనే ఈ mayday దినోత్సవం వచ్చింది. ఈ mayday దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకోవాలంటే మనం కూడా పది మంది దానికి తగ్గట్టు ఉండాలా. అందువల్ల ఈసారైనా ఈసారికైనా జర కార్యక్రమానికి జనం బాగా అటెండ్ అయ్యి ఘనంగా జరుపుకుంటేనే మన డిపోలో మాకు కూడా గుర్తింపు ఎక్కువగా ఉంటుంది.
అవన్నీ పెద్ద జనాలు పెరుగుతాయి, నేను
అందరికీ mayday శుభాకాంక్షలు.
జరుపుకోవడానికి ఎవరికి ఎవరు ఫోన్లు
ఫోన్లు చేస్తేనే సెలవు తీసుకుంటున్నారు మీరు.
చేస్తే వచ్చిన వచ్చిన చేసిన కార్యక్రమానికి వచ్చారంటలే కానీ కానీ
వచ్చాడు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలాగే
శివలింగ గారు వచ్చాడు,
అలాగే మరి డిపో మా డిపో కార్యదర్శి సుధాకర్ గారిని సందేశం
మన సీనియర్ నాయకులు. శివలింగ గారు రండి.
mayday సందర్భంగా mayday సందర్భంగా ఇక్కడ కూడినటువంటి కార్మికులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అయితే మన మన జీవితాలకు వచ్చేదలికే సంక్రాంతి కావచ్చు, దీపావళి కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, ఈస్టర్ కావచ్చు, ఆ పండగలకన్నిటికన్నా కూడా ఈ mayday ముఖ్యమైంది. ఎందుకంటే మన జీవితాలని ఒక మలుపు తిప్పింది ఈ mayday రోజే. కాబట్టి దీన్ని అందరూ గౌరవించి అందరూ ఈ కార్యక్రమానికి ఈసారి ఎక్కువ మంది అటెండ్ అవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు. ఇంకా
ఈయన శివలింగం గారు మీకు ఐడియా ఉంది? ఈయన ఈయన రేపల్ డిపోలో ట్రెజరర్, రేపల్ డిపో ట్రెజరర్. ఒక ఊపు ఊపినాళ్ళలో ఈయన ఒక ఆయన రేపల్ డిపోలో. ఈ ఈ mayday సందర్భంగా రెండు విషయాలు మీ అనుభవాన్ని వీళ్ళకి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. చెప్పండి, చెప్పాలి.
శుభాకాంక్షలు చెప్పుదాం.
శుభాకాంక్షలు చెప్పు.
వచ్చేసాం మా గౌరవ
ఏం మామూలు వ్యక్తి నువ్వు?
చీఫ్ గెస్ట్ వచ్చేసేయండి మీరు చెప్పేసి.
చీఫ్ గెస్ట్ అనుకోకూడదు మాకంతే.
చెప్పండి.
అయ్యో
అడిగాం అడిగాం కానీ మీకు గౌరవించారు.
లేదు లేదు.
ఇందాక కూడా మాట్లాడండి సార్.
శివలింగ గారు మాట్లాడతాడు, ఒక నిమిషం. చెప్పు చెప్పు.
ప్రపంచ కార్మిక దినోత్సవం ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన
ఎందుకు చేస్తాడు?
దీన్ని మనం ఏదో ఇదిగా చూసేసి
బయట వాళ్ళందరూ తెంగితే పోవటం ఎందుకు, నువ్వేం చేసావురా, ఆ డబ్బులు ఎందుకు నేను ఇస్తానని తెంగేసి
ఆ వాళ్ళ యొక్క సిద్ధాంతాలని మన కార్మికులు చేసుకుంటే మనం ముందు ముందు ఇంకా మన హక్కులు
ఆడు ఎప్పుడు చేయాలో ఆడు ఎప్పుడు పెట్టాలి జనానికి, ఆడు ఎందుకు చేయనిస్తాడు? కనీసం మనకి ఉండాలి. వాళ్ళందరూ పెట్టాలి. ఆ కాపులను పిలిచి, ఆ యూనియన్ వాళ్ళని పిలిచి భోజనాలు ఏంది మూసుకు తెంగతారు.
చేయించుకోవడానికి బాగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క కార్మికుడు దీన్ని ఇది చేయాల్సిందిగా.
ఆడికి ఏదో నాయకుడు రావట్లేదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, నాకు ముందు వచ్చిందని నాకు డబ్బులు కావాలని పేర్లు పెట్టారు.
రామచరణ్.
అలాగే మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సాంబశివరావు గారిని రెండు మాటలు మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడి జెండా ఎగరవేసిందిగా ప్రార్థిస్తాం.
మనం దిగి పై స్ట్రైక్ చేసి మనం వెళ్ళిపోతాం కదా, మనకి ఇంకా జాబులు చేయాలి కదా.
ఎగరేసిన తర్వాత.
చెప్పండి.
mayday కార్మికులు ఉన్న ఒకే ఒక్క పండగ ఇది. దీన్ని మన హక్కుగా భావించాలి. కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న యాజమాన్యాలు కార్మిక చట్టాలు లేవు, కార్మికులు లేవు, కనీసం మాట్లాడే హక్కులు లేకుండా హరించేస్తున్నారు. దీన్ని మాత్రం తీవ్రంగా పరిగణించండి. కార్మికులు మనకున్న హక్కుల్ని, మనకున్న బాధ్యతల్ని కంపల్సరిగా పోరాట సాధించుకోవాల్సిందే. ఏఐటీయూసీ అంటే పోరాటాలు, పోరాటాలతోనే మన సమస్య పరిష్కారం అవుతుంది. మన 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 కూడా మనం కాపాడుకోవాలంటే పోరాటాలు చేయాల్సిందే. దయచేసి ఈ మేడం తెలియజేస్తున్నాను, ఎవరైనా సరే తగ్గామా ముందుకు దయచేసి యాజమాన్యానికి భయపడాల్సిన పని లేదు. వర్కర్ మన వర్కర్ సేఫ్, వర్కర్ వర్కర్ అంతే. మన వర్కరం కామ్రేడ్స్ వర్కర్లో మనం మన మనదే ముందు, ఆ తర్వాత యాజమాన్యం. మన సేఫ్ తర్వాతే యాజమాన్యం గురించి ఆలోచించాలి. మనల్ని మొత్తాన్ని నాశనం చేస్తా యాజమాన్యాన్ని ఉద్ధరించాలంటే ఏమి చేస్తాం? మన హక్కులు మన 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 మనకున్న బాధ్యతలు కానీ మనకున్న మన సాధక బాధలు పట్టించుకోరు, యాజమాన్యం పట్టించుకోరు. కానీ వాళ్ళకి కావాల్సిన మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళకి కావాల్సింది చేయడం కోసం మనల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు. ముందు మనకు మనకి చేయాల్సిన మన బాధలు వాళ్ళు తీర్చాలా, మన ఇబ్బందులు మనం గమనించాలా. వాళ్ళు మన ఇబ్బందులు మనకు గాలి వదిలేసి మన మీద బల బల బలవంతంగా పని బలాలు పెంచుతూ, ప్రజలు పెంచుతూ వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు వర్కర్ని. ఒక పని ఒక ఒక మనిషికి ఒక ఒక సీటుకు ఒక వర్క్ ఉంటుంది. ఆ వర్క్ కంటిన్యూ కావట్లా, పది మంది పది వర్కులు చేయాల్సి వస్తుంది. దయచేసి దీన్ని మాత్రం కొంచెం ఆలోచించి దీని మీద ఒక స్టెప్ తీసుకోవాల్సిందిగా ఏఐటీసీకి మన ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు చెబుతున్నాను. అందరూ ఎవరికైనా సరే కండక్టర్ ఉద్యోగం కండక్టరే, డ్రైవర్ ఉద్యోగం డ్రైవరే, ఎవరు ఉద్యోగం వాళ్ళు చేయాలి. కాసేపు ఆడ చేయ కాసేపు ఏడ చేయడం కరెక్ట్ కాదు. అది గ్యారేజీ వాళ్ళు ఉన్నారు, ఒక ఒకరు ఒకళ్ళు ఒకసారి ఎక్కడ ఆడ చేయడం, ఇక్కడ కచ్చేపు ఆడ కచ్చిపోయి ఆడ కచ్చిపోయి ఏంది అది? అది కరెక్ట్ కాదు. అది ఏ సీటు పైన ఆ సీటు చేయాలి. తీయమనండి, లా తీయమనండి, చట్ట చట్టాన్ని తీయమనండి. దాన్ని తీసి మన మన ఎవరు ఏ పని చేయాలి కనుక్కోండి. బలవంతంగా ఎక్కడ ఏ డిపో లేకుండా లేని సమస్య మన డిపోలో వస్తున్నాం ఉత్పత్తి అవుతున్నాయి. వీటిని మీరు ఖండించకపోతే మనం అంటే మనం మనం ఏ మనం ఖండించకపోతే ఎవరు ఖండించాలి దీన్ని? దయచేసి ఆలోచించుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ మీ అందరి కార్మికులందరికీ మే శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you. మంచి ఒక నిమిషం అమ్మా.
అది అయితే చూడు, ప్రాణం పోతే నీ ప్రాణం వెనకాల మా ప్రాణం అట్టమైన వేస్తాం.
ఏ ఎవరు చెవులు లేదు ఊరుకో.
గుంటూరులో మేము ఎన్నాళ్ళ నిరాహార దీక్ష కూర్చున్నాం.
సమస్య ఏంటంటే అప్పటికి ఇప్పుడు కొంచెం మార్పులు మారినాయి, చట్టాలు మారినాయి, మన గవర్నమెంట్ మారింది, వాటి వల్ల కొంత ఇబ్బంది పడుతున్న వాస్తవం.
డిపోలో మారాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయండి.
ఉన్నాయి ఉన్నాయి అమ్మా, కాదని.
అదే ఇప్పుడు సంవత్సరం.
లాక్కెళ్ళు లాక్కెళ్ళు
వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి mayday, వర్ధిల్లాలి A P S R T C employees union, వర్ధిల్లాలి A P S R T C employees union.
Sabbu అడిగారు మ్యాటర్ ఏముంది బాబు, మామూలుగా పైకి పెట్టాలిగా. ఓకే.
ఓకేనా?